హలో నమస్తే, welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలపడుతుందా? ఖచ్చితంగా బలపడుతుందనే సంకేతాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే పొత్తులో భాగంగా జనసేనతో పాటు ఎన్నికలకు వెళ్ళబోయే టైంలో తెలుగుదేశం పార్టీలో రూరల్ మండలంలో కావచ్చు, పెంటపాడు మండలంలో, పట్టణంలో కూడా, టౌన్లో కూడా చేరికలు ఎక్కువయ్యాయని చెప్పాలి. అయితే తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుంచో రూరల్ మండలంలో ఒక పదునైన వ్యక్తిగా ఉన్న పరిమి రవికుమార్, మాజీ ఎంపీపీ, ప్రస్తుత మండల తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు పరిమి రవికుమార్ మనతో ఉన్నారు. అసలు పార్టీ ఎటువంటి స్టాండ్ తీసుకోబోతుంది, ఎన్నికల్లో పొత్తు న్యాయం, పొత్తు ధర్మం ఎలా పాటించనున్నారు, ఒకవేళ బీజేపీతో పొత్తు ఉంటే ఇక్కడ అభ్యర్థిత్వానికి బీజేపీ నుంచి కూడా ఛాన్స్ ఉంటే వారి రియాక్షన్ ఎలా ఉంటుంది, అసలు పార్టీ ఎలా ఉంది అనే దాని మీద ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రవి గారు, అసలు పార్టీ పరిస్థితి ఎలా ఉంది నియోజకవర్గం వారీగా?
నమస్తే అండి. పార్టీ ఎప్పటి నుంచి, పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా తాడేపల్లిగూడెం అనేది తెలుగుదేశానికి కంచుకోటే. ఎందుకనంటే గతంలో మనం ఎప్పుడు చూసుకున్నా కూడా తెలుగుదేశం ఎక్కువ సార్లు ఇక్కడ గెలవడం జరిగింది. ఏదైతే రాజశేఖర రెడ్డి గాలి కానివ్వండి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గాలి తప్ప మిగతా సార్లు అన్నిసార్లు కూడా తెలుగుదేశం ఇక్కడ గెలవడం జరిగింది. అప్పుడు పొత్తులో భాగంగా బీజేపీకి ఇచ్చినా కానీ తెలుగుదేశం కష్టపడి గెలిపించడం జరిగింది. ఈరోజు మేము అనుకోవటం జనసేన, టీడీపీ ఇద్దరు కూడా పొత్తు అనేది మాకు తెలుసు. బీజేపీ అన్నది మాకు మా దృష్టిలో ఏమీ లేదు. వాస్తవంగా ఈ రెండు పార్టీల్లో ఎవరికి ఇచ్చినా సరే ఇక్కడ కేడర్ అందరూ కూడా కష్టపడి గెలిపించేదానికి సిద్ధంగా ఉన్నారు.
అయితే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా 98% మేనిఫెస్టో మేము చెప్పింది చెప్పినట్టుగా చేసాం, ఖచ్చితంగా 175కి 175 గెలుస్తాం అనే ధీమా కూడా వాళ్ళు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. తాడేపల్లిగూడెంలో కూడా అదే పరిస్థితి, మేము ఖచ్చితంగా గెలుస్తామని పరిస్థితి.
తాడేపల్లిగూడెంలో ఏం చేశారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా వీళ్ళు ఇచ్చిన హామీలు ఏదైతే రాజధాని కానివ్వండి, పోలవరం కానివ్వండి, ఇలా అనేక హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ అమలు చేశారో లేదో ప్రజలందరూ కూడా గమనించారు. ప్రజలందరికీ కూడా తెలిసింది. ఇప్పుడు అర్థమవుతుంది ప్రజలకు కూడా ఏం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది కూడా ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. వీళ్ళు చేసింది కూడా ఏమీ లేదు. వీళ్ళు డెవలప్మెంట్ ఏదో చేసామని చెప్పుకుంటున్నారు తప్ప ఏమీ లేదు. వీళ్ళ సొంత లాభం చెప్పు తాడేపల్లిగూడెంలో ఉన్న వైసీపీ నాయకులు కానీ, రాష్ట్రంలో ఉన్న నాయకులు కానీ వీళ్ళ సొంత లాభం కోసం చేసుకున్నారు తప్ప ఈ రాష్ట్రానికి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ చేసింది ఏమీ లేదని ప్రజలందరూ నమ్ముతున్నారు. పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా ముక్కోటిగా చెప్తున్నారు, ఏమీ చేయలేదు ఈ వైసీపీ ప్రభుత్వం అని చెప్తున్నారు. రేపు ఎలక్షన్లో కూడా చెప్తారు, తగిన తీర్పు ఇస్తారు.
అభివృద్ధి కావచ్చు, అవినీతి కావచ్చు. అయితే మీకు లాస్ట్ గవర్నమెంట్ 10 సంవత్సరాల నుంచి చూసుకుంటే మీ ప్రభుత్వ హయాంలో ఎక్కువ అభివృద్ధి జరిగిందంటారు, లేదంటే వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధికి కానీ అవినీతికి కానీ ఎటువంటి మీరు బేరీజ్ వేస్తారు?
అంటే బేరేజ్ అంటే ఇప్పుడు మా పార్టీ గురించి మేము చెప్పుకుంటాం, వాళ్ళ పార్టీ గురించి చేసినా చేయకపోయినా చెప్పుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. కానీ మేము ఈరోజు మేము అధికారంలో ఉండగా కూడా ఇప్పుడున్న నాయకులందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం తినేసింది, అవి చేసేసారు, ఈ చేసేసారు అని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే మేము తప్పన్నారు, సిమెంట్ రోడ్లు పోస్తే చేసేసామన్నారు, లేకపోతే చెరువు బాగు చేస్తే పని చేసామన్నారు. మేము వాళ్ళకి ఒకటే సవాల్ చేసాం, మేము పోన్లే మేము తినేసాం, మా మీద ఎంక్వైరీలు పెట్టారు, ఏదైనా ఒక ఎంక్వైరీ అయినా నిలబడిందా? సరే మేము చేయని డెవలప్మెంట్ మీరు ఏదైనా చేసి చూపించండి. ఇప్పుడు మేము చెరువు చేసాం, ఒక 19 లక్షలు.
అంటే దగ్గర దగ్గర మీ ఊళ్ళోనే మీటింగ్ పెట్టి మీ పై అంతస్తు కూడా అవినీతి సొమ్ముతోనే వేసుకున్నారని చెప్పారు కదా.
నేను అప్పుడే సవాల్ చేసి చెప్పా, మంత్రి గారు తప్పు లేదు, నేను అవినీతి చేస్తే నన్ను జైల్లో పెట్టేయండి, ఇబ్బంది ఏమీ లేదు. మీరు నా మీద ఇప్పటికీ ఒక 5-6 ఎంక్వైరీలు చేశారు అని ఆడిట్ జరిగిపోయినట్లు కూడా మళ్ళీ రీ ఆడిట్ చేశారు. ఎక్కడైనా మేము లాస్ పోయాం తప్ప, కోర్టులో డబ్బులు కట్టి బిల్లులు రాక మేము లాస్ పోయాం తప్ప, ఇవాళ ప్రజలందరూ నమ్ముతున్నారు ఎవరు తప్పు చేశారు, ఎవరు ఇబ్బంది, ఎవరు అవినీతి చేశారో ప్రజలందరూ కూడా చూశారు. మేము చెప్పింది అబద్ధాలు చెప్పింది కొంతకాలమే నమ్ముతారు, కానీ నిజం అనేది నిలకడగా బయటపడద్దు కదా. మీరు ఇప్పుడు మంత్రి గారు, ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా పైనుంచి కింద దాకా వాళ్ళే ఉన్నారు. మా మీద ఎంక్వైరీలు పెట్టచ్చు, ఎంక్వైరీ పెట్టుకుని ఏదైనా తప్పు ఉంటే ఈ 5 సంవత్సరాల్లో నిరూపించవచ్చు. ఇంకా అవినీతి, ఇంకా అవినీతి చంద్రబాబు నాయుడు గారు చేశారు, నాయకులు చేశారు అంటే అది అబద్ధం అని ప్రజలందరూ నమ్మారు. వాళ్ళు స్పష్టంగా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ అనేది డెవలప్మెంట్ చేస్తుంది, మళ్ళీ రాజధాని కట్టాలన్నా, పోలవరం కట్టాలన్నా, సాఫ్ట్వేర్ కంపెనీలు రావాలన్నా తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళిద్దరికీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనం అందరూ నమ్ముతున్నారు. వీళ్ళిద్దరి కలయికలో మళ్ళీ రాష్ట్రం బాగుపడుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాష్ట్రం సర్వనాశనం అయిపోయిందని ప్రజలందరూ నమ్ముతున్నారు. మా పార్టీ కదా, అందరూ నమ్ముతున్నారు. ఇది వాస్తవం.
మీరు ఒక ఎంపీపీగా పనిచేసిన అనుభవం మీది. ఇప్పుడున్న ఏదైతే మండల పరిషత్తులో జరిగిన అభివృద్ధి, మీ హయాంలో జరిగిన అభివృద్ధి ఎన్ని కోట్ల రూపాయలు జరిగింది, ఇప్పుడు ఎలా జరుగుతుంది దాని?
అసలు మేము మా మండల వ్యవస్థలో మాకు చిన్న వయసులో పదవి వచ్చింది. అప్పుడున్న నాయకుల సహకారంతో, మాణిక్యాలరావు గారు కావచ్చు, బాపిరాజు గారు కావచ్చు, అప్పుడున్న సహకారంతో మేము మా మండలంలో బాత్రూములు కానించి ప్రతి కార్యక్రమం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎక్కడా లేని విధంగా, ఈవెన్ టౌన్లో లేని విధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీల్లో మేము పల్లెల్లో కట్టాం. ఆ కట్టిన డ్రైనేజీలో కూడా ఇవాళ సిల్ట్ తీసే పొజిషన్ కూడా లేదు ఈ 5 సంవత్సరాల్లో. ఇది డెవలప్మెంట్ ఏంటనేది ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మీరు కూడా వెళ్ళి డైరెక్ట్గా చూడొచ్చు. కనీసం మేము కట్టిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో సిల్ట్ తీలా 5 ఇయర్స్లో అయినా డ్రైనేజీ పనిచేస్తుందంటే అంత గొప్పగా నాణ్యతగా పనిచేయడం జరిగింది. ఎక్కడ పొంత రోడ్లు, పొలం వెళ్ళే రోడ్లు, ఊర్లో లింక్ రోడ్లు, ఏ రోడ్డు కావాలంటే ఆ రోడ్డు అది అడగడమే పాపం. ఎన్ఆర్జీఎస్ ఆ రోజున్న నిధులతోటి రాష్ట్రం విడిపోయినా ఇబ్బందుల్లో ఉన్నా సరే కేంద్రం నుంచి వచ్చే ఎన్ఆర్జీఎస్ లింక్ మెటీరియల్ కాంపోనెంట్తో లింక్ చేసుకుని ఎంతో కొంత లెస్ చేసి వర్కులు చేయడం జరిగింది. మంచి డెవలప్మెంట్ చేస్తాం. ఆ అభిమానం, ఆ గౌరవం ప్రజల్లో మాకు దగ్గర ఉండబట్టే మేము మళ్ళీ ఇలా తిరిగినా మాకు స్వాగతం పలుకుతున్నారు.
అంటే ఇప్పుడు గ్రామ స్థాయిలో, అంటే గ్రామ స్థాయిలో అభివృద్ధి జరిగితేనే జరిగినట్టు అనుకుంటారు. అంటే గ్రామ పంచాయతీ వ్యవస్థ ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వ హయాంలో?
ఇప్పుడు గ్రామ పంచాయతీ వ్యవస్థ ఎలా ఉందంటే అసలు సర్పంచులు ఇప్పుడు సర్పంచులు నగ్గిన సర్పంచ్ నాకన్నా ఇప్పుడు గెలిచిన వైసీపీ సర్పంచ్ని అడిగితే మీకు బాగా చెప్తారు. అసలు సర్పంచ్ వ్యవస్థ అనేది ఉందా లేదా అని వాళ్ళు బాధపడుతున్నారు. మేము ఎక్కడైతే పోటీ చేసి ఓడిపోయామో మా ఓడి ఓడిపోయినాడు ఆ 2 రోజులు ఏడ్చాడు. వీళ్ళు సర్పంచ్ గెలిచిన వాళ్ళు పాపం వాళ్ళు 5 సంవత్సరాలు ఏడుస్తున్నారు. ఏంటి ఈ ప్రభుత్వంలో మేము ఎందుకు నగ్గాము మహానుభావ, మాకు సర్వనాశనం అయిపోతుంది, కనీసం ఊర్లో శానిటేషన్ కానీ వీటికి కానీ దేనికి అమౌంట్ లేదు, అన్నిటిలోనూ ఇబ్బంది పడుతున్నాం, ఈ టైంలో సర్పంచ్ అయినందుకు మా దౌర్భాగ్యం అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇంతకన్నా ఏముందండి విలేజ్ లో చెప్పడానికి?
అసలు మీకు గెలుస్తామన్న నమ్మకం ఏంటంటారు? అసలు వైసీపీ ఓడిపోవడానికి మీరు గెలవడానికి సరైన పాయింట్స్ అంటే ఏం చెప్తారు మీరు?
సరైన పాయింట్ అంటే ఏం లేదండి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తూ రాజశేఖర రెడ్డి కొడుకు 9 సంవత్సరాలు ప్రజల్లో ఉన్నాడు. ఒక అవకాశం అతని ఇవ్వని హామీ ఏమి లేదు కదా. చదువుకున్న పిల్లకోణ నుంచి చచ్చిపోయే వరకు ప్రజలు ఏది అడిగితే అడిగినా అడగకపోయినా అసలు రాష్ట్రంలో బడ్జెట్ ఉందా ఇదేమీ చూడకుండా హామీలు ఇచ్చిపోయాడు. సరే రాజశేఖర రెడ్డి కొడుకు ఒక అవకాశం అని చెప్పేసి అవకాశం ఇచ్చారు తప్ప ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చేయలేదని కాదు, చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేయడని కాదు. ఒక అవకాశం కుర్రోడు కదా ఒక అవకాశం అని ఇచ్చారు. ఆ అవకాశాన్ని అతను సద్వినియోగం చేసుకోలే. అతను ఎంతసేపు అతను దోచుకోవడానికి, అతని నాయకులు దోచుకోవడానికి చిల్లరేమో ప్రజలకు ఇస్తున్నారు. అసలు వచ్చే మద్యం మీద కానివ్వండి, అదేవిధంగా శాండ్ మీద కానివ్వండి, మైన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు ఒకే కులాన్ని చేతిలో పెట్టుకుని ఆ ఫండింగ్ అంతా కూడా ప్యాలెస్కి వెళ్ళిపోతుంది. ఇచ్చేది ప్రజలకు ఇచ్చేది ఏంటి? ఏదో అప్పు తేవడం, అందులో 10 పైసలు ఇవ్వడం, ఉన్నదేమో అది ఇది పెట్టడం తప్ప అసలు ఏం చేశారని ఈ వైసీపీ ప్రభుత్వానికి మళ్ళీ ప్రజలు ఓటేస్తారు? అది ప్రజలందరూ అనుకుంటున్నారు, నేను అనుకోవడం కాదు, ప్రజలందరూ అనుకుంటున్నారు. అదేవిధంగా ఎక్కడున్న నాయకులు కూడా వాళ్ళ సొంత స్వభావం గురించి ఇవాళ అధికారం సంపాదించుకున్నట్టుంది, ప్రజల కోసం లేదు. ఎవరన్నా ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఫీజు కట్టాలి. ఏదన్నా ఒక షాపింగ్ మాల్ ఉంది, ఆ షాపింగ్ మాల్కి ఎంత తీసుకున్నాడు, ఏ పని చేయదు. వాళ్ళ సొంత నాయకులు వాళ్ళు ఏదన్నా కన్స్ట్రక్షన్ చేసుకుంటేనో డెవలప్మెంట్ అనేది ఎక్కడ చేయనివ్వలేదు కదా. ఎంతసేపు ఏదన్నా కన్స్ట్రక్షన్ జరగాలంటే వీళ్ళకి డెవలప్ అవ్వాలి, వీళ్ళ సొంత లాభం పెరగాలి. ఆ విధంగా రాష్ట్రాన్ని కింద నుంచి పైదాకా తీశారు.
అంటే సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకుంటే డబ్బులు ఎవరు అడుగుతారండి?
సొంతంగా ఇది నేను నా పొలం నేను తీసుకోవాలి, నేను కన్వర్షన్ చేసుకోవాలంటే ముందు ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ అది ఇంకొకళ్ళు ముందెళ్ళి అయ్యగారిని కలవండి, అయ్యగారిని కలిస్తేనే మేము ఇక్కడ ఎంప్లాయీస్ ఎవరు లేరు, ఓన్లీ వైసీపీ నాయకులు, డైరెక్ట్ పార్టీ. మధ్యలో వీళ్ళు ఎంప్లాయీస్ ఏంటంటే డబ్బులు అటు ఇటు మా ట్రాన్స్లేషన్ చేయడానికే వీళ్ళు. మీకు ఏదైనా పర్మిషన్ కావాలంటే డైరెక్ట్గా మంత్రి గారి దగ్గరకో, ఎమ్మెల్యే గారి దగ్గరకో, లేదా ఎమ్మెల్యే కొడుకు యువ నాయకుడి దగ్గరకో వెళ్ళి అక్కడ అపాయింట్మెంట్ తీసుకుని అక్కడ ఫీజు కట్టేసి డైరెక్ట్. ఇందులో ఎవరిని నన్ను కాదు, వైసీపీ నాయకుల్ని అడిగినా, తాడేపల్లిగూడెంలో ప్రజలందరిని అడిగినా ఇది డైరెక్ట్.
ఏంటి క్యాంప్ ఆఫీస్లో డబ్బులు తీసుకున్నారు?
డైరెక్ట్, ఇంకా సమస్య లేదు అసలు. అందులో నా లేఅవుట్కి అయితే ఎంత, నాన్ లేఅవుట్కి ఎంత, అదే అపార్ట్మెంట్కి అయితే ఎంత, టీడీఆర్ కుంభకోణం, అసలు ఎన్ని జీవీ మాల్లు, ఎంతమంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా కొన్ని సంవత్సరాలు మానేశారు.
మీరు నిరూపించే ప్రయత్నం చేయాలి కదా.
మేము నిరూపించడం డైరెక్ట్గా కోర్టులో వేసాం, ఇవన్నీ జరుగుతున్నాయని. కొంతమంది ఎంప్లాయీస్ అయితే మా ఉద్యోగాలు పోతాయని వాళ్ళు దండాలు పెడుతున్నారు. ఇంకెంత ఉంది, ఇంక 2 నెలలు ఉంది టైము, అయిపోయిన తర్వాత అన్నీ బయటకు వస్తాయి. దొంగ సొమ్ము దాచేసేంత వలన ఏమీ కాదు. ప్రజలు ఇవాళ అంతా గమనించారు. వీళ్ళు కేవలం అధికారం అనేది వీళ్ళు సంపాదించుకోవడానికి, వీళ్ళ కొడుకులు సంపాదించుకోవడానికి తప్ప ఈ తాడేపల్లిగూడెంలో ఉన్న నాయకులు అయితే ఈ తాడేపల్లిగూడెం గురించి ఏమీ చేయలే. ఏం చేశారు? సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ చేశారా? ఏది హాస్పిటల్ అన్నారు, మెడికల్ కాలేజీ అన్నారు, ఏమన్నా అసలు ఒక్కటన్నా ఈయన మంత్రి అయ్యాడు, ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, మనకేమన్నా మాణిక్యాలరావు ఏదో చేశాడు కనీసం నిట్టన్నా వచ్చింది. ఈయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మన తాడేపల్లిగూడానికి ప్రజలను కానీ మనం కానీ అర్థం చేసుకుని ఒక్క ప్రాజెక్ట్ కానీ ఒక్క పాయింట్ కానీ ఏమన్నా వచ్చిందా అని నేను అడుగుతున్నా.
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో టీడీపీ జనసేన కలిసి వెళ్ళే ప్రయత్నం, ఇక్కడైతే వలవల బాబ్జీ గారు కావచ్చు లేదా బొలిశెట్టి శ్రీనివాస్, ఇద్దరికి పొత్తు ధర్మం పాటిస్తారంటారా? లేదు
కంపల్సరీ పాటిస్తారు. అధినాయకులు ఇద్దరు కూడా అక్కడ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గాని క్లారిటీగా ఉన్నారు. ఏదైనా సరే రాష్ట్రాన్ని వాళ్ళిద్దరూ పదవుల గురించో ఇంకో దాని గురించో కాదు, రాష్ట్రాన్ని బాగు చేయాలి. మన ఇద్దరు కలియక పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా నీతిమంతంగా ఇప్పుడు దాకా పార్టీని నడిపాడు. ఎవరి దగ్గర మేము ఆశించక్కల, ఆయన ఆశింతే బోళ్ళు బోళ్ళు వచ్చేవి, ఏమీ ఆశించకుండా నీతిగా పార్టీని పోషించుకొచ్చాడు. అదేవిధంగా ఈ రోజు రాష్ట్రం బాగుపడాలి, నా సొంత లాభం కాదు, రాష్ట్రం బాగుపడాలని మంచి ఉద్దేశంతో ఆయన రావడం జరిగింది. ఆయన పొత్తుని ప్రజలందరూ అంగీకరిస్తున్నారు. వాళ్ళిద్దరూ ఏదైతే డిసిషన్ తీసుకుంటారో ఆ డిసిషన్కి ఇక్కడ ఉన్న తాడేపల్లిగూడెంలో ఉన్న జనసేన కానీ టీడీపీ నాయకులు కానీ కట్టుబడి ఉంటారు. 100కు 100% ఇదే జరుగుద్ది.
నోటిఫికేషన్ వచ్చేటప్పుడు ఇంకా చేరికలు పెరిగే అవకాశం ఉందంటారా రెండు పార్టీలకు?
అసలు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వైసీపీ అనేది ఖాళీ. అక్కడ ఉన్న నాయకులు కానీ అందరూ కూడా మహానుభావుడు ఎప్పుడు పోతాడో, ఈ జగన్ ఒక రకమైతే ఇక్కడ ఉన్న తాడేపల్లిగూడెంలో ఉన్న నాయకుడి బాధ అయితే మేము భరాయించలేకపోతున్నాం, అతన్ని అనవసరంగా గెలిపించామని ఆ వైసీపీ నాయకులే మా దగ్గర చెప్తున్నారు. వైసీపీ నాయకులు చాలా మంది టచ్ లో ఉన్నారు. కానీ ఊర్లో వర్గాలు ఉంటాయి. ఒక టౌన్లో అయితే ఇబ్బంది ఉండదు, కానీ పల్లెటూరులో 2 వర్గాలు ఉంటాయి. ఒకటి టీడీపీ వర్గం, ఒకటి వైసీపీ వర్గం. ఈ టీడీపీ వర్గం వాళ్ళు ఇప్పుడు దాకా వాళ్ళ మీద కేసులు పెట్టి అనేకమైన కేసులు, పనికిమాలిన కేసులన్నీ పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టారు. అధికారం అనేది శాశ్వతంగా ఎలాగే ఉంటుందని చెప్పేసి ఒకరికొకరు కేసులు పెట్టుకుంటే ఇవాళ నా మీద కేసు పెట్టిన అతను వస్తానంటే ఒప్పుకోరు. కాబట్టి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఏదైనా నా మీద ఇప్పటికీ 10 కేసులు పెట్టాడు.
ఎవరండి మీ మీద కేసు పెట్టింది?
డైరెక్ట్గా మంత్రి గారే పెట్టించాడు. నా ఊరు వచ్చి నా ఇంటి ముందు వచ్చి నేను ఇల్లు కట్టుకుంటే నేను తినేసాను, అది చేశాను, ఇది చేశాను అని డైరెక్ట్గా అన్నాడు. మంత్రి స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి అంటే నేను అన్నా, నన్ను నిరూపించండి, నేను దేవుడి సాక్షిగా చెప్తా, నేను ఎవరి దగ్గరన్నా 10 రూపాయలు లంచం తీసుకున్నానంటే నేను ఇవాళ రాజకీయాలను శాశ్వతంతో తప్పుకుంటా, నా పిల్లం బిడ్డలతో వచ్చి ప్రమాణం చేస్తా, మీరు ఫలానా అవినీతులు చేశారని నేను 10 చెప్పాను. 10లో ఒకటి కూడా చెప్పలేకపోయాను. ఏంటంటే మళ్ళీ ఇంకో కేసు. అసలు నేను మా
ఏ విధమైన కేసులు? అంటే
ఊర్లో వినాయకుడి గుడి దగ్గర లేడీస్ని అసభ్యంగా మాట్లాడి జగన్ని కొట్టు సత్యనారాయణ తిట్టానని కొమ్ముగూడు వాడితో కేసు పెట్టించాడు. ఇప్పుడు మా ఊర్లో నేను తిడితే మా ఊరోళ్ళు పెట్టాలి కదా. మా ఊర్లో లేడీస్ని నేను ఎవరన్నా తిడితే నేను ఎక్కడన్నా పోలే అది ఏమన్నా తిడతాం కానీ ఊళ్ళో ఏదైనా కార్యక్రమం జరిగిందని వైసీపీ వాళ్ళు కూడా ఎవరో చెప్పాలి. కొమ్ముగూడెం వాళ్ళతో పెట్టించాడు, కొమ్ముగూడెం వాళ్ళతో పెట్టించాడు, తాడేపల్లిగూడెం వాళ్ళతో పెట్టించాడు. అదేవిధంగా ఏదైనా చిన్న
మీరు మీ ప్రభుత్వంలో కక్ష సాధింపుగా ఎలాంటి కేసులు పెట్టించారా?
మేము 100కు 100% కూడా పరిపాలన అనేది ఎవరు వచ్చినా మాకు భారీ మెజార్టీతో గెలిపించాం, ఎవరు వచ్చినా పనిచేసాం తప్ప ఎవరి మీద కక్షాదింపు సాధించలే. ఉదాహరణ ఒకటే, నందమూరులో ఫ్లడ్ వచ్చినప్పుడు పొడి సత్యనారాయణ ప్రతిపక్షంలో ఉండి అక్కడికి వచ్చినప్పుడు అక్కడ నాయకులు అక్కడ ఉన్న ప్రజల్ని ఒక వ్యక్తిని కొట్టాడు. కొడితే కలెక్టర్ స్పాట్లో డిసిషన్ తీసుకుని అతని మీద కేసు పెడితే అప్పుడున్న జడ్పీ చైర్మన్ గారు కేసులు గట్రా వద్దండి, ఇవన్నీ కరెక్ట్ కాదు, సరే ఏదో అతను పెద్ద రకంగా దాన్ని అతనికే వదిలేద్దాం, కేసు పెట్టద్దని ఈ కేసు పెట్టనివ్వకుండా చేసిన ఘనత మాది. ఇవాళ మేము చెయ్యకపోయినా నేను సేలో రైతు మిషన్ పనిచేస్తుంటే పట్టుకెళ్ళి 20 రోజులు లోపల పెడితే కరోనా టైంలో విజయవాడ వెళ్ళి హైకోర్టుకి వెళ్ళి తెచ్చుకోవడం జరిగింది. అలాగే మిషన్ మీద 2 కేసులు, నా వ్యక్తిగతంగా ఒక 8 కేసులు గ్రూపుల్లో ఎక్కడన్నా మీటింగ్ జరిగితే ముందు నా పేరు రాసేయడం, నేనున్నా లేకపోయినా పేరు రాసేయడం, ఇలా చేసుకుంటే 10 కేసులు పెడితే ఇవాళ హైకోర్టు చుట్టూ ఎప్పుడూ కోర్టు ముఖం ఎరగని వాళ్ళు ఇవాళ హైకోర్టు చుట్టూరు విజయవాడ హైకోర్టు చుట్టూ తిరిగే భాగ్యాన్ని ఈ వైసీపీ ప్రభుత్వం కలగజేసింది.
పోలీసు వ్యవస్థ కూడా అలా పనిచేస్తుంది అంటారా? ఎందుకంటే
అసలు పోలీస్ అనేవాళ్ళు వాళ్ళ సొంత మనుషులాగానే తయారయ్యారు. ఏది ఏ పని చెప్తే నిజంగా నా మీద 10 కేసులు పెట్టారండి ఇదే పోలీస్ వ్యవస్థ. నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను స్టేషన్కి పిలిచి లోపలేసి శిక్షించాలి. పోలీసు వాళ్ళు వచ్చి కేసు వేసి నీ మీద కేసు పెట్టాం, నీ ఇంటికి వస్తున్నావు, నువ్వు ఉండు బాబు, 41 నోటీస్ సంతకం పెట్టేసి వెళ్ళిపో బాబు అంటే అది కేసు అంటారా? అది కేసు పెట్టడం ఎందుకు, మళ్ళీ నా ఇంటికి వస్తాం ఎందుకు, 41 నోటీస్ అయితే మళ్ళీ నేను ఉన్నానో లేదో వాళ్ళే ఫాలోఅప్ చేసుకుని ఇంక పోలీస్ వ్యవస్థకి గౌరవం ఏముంటది?
అంటే అన్ని చోట్ల ఎలా ఉందంటారు? ఇక్కడ తాడేపల్లిగూడెం
తాడేపల్లి అన్ని చోట్ల ఇలాగే ఉంది. తాడేపల్లిగూడెం అయితే ఇంకా ఘోరం. ఎందుకంటే ఆయన ఓన్లీ టీడీపీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం, టీడీపీ జనసేన వాళ్ళని ఇబ్బంది పెట్టడం, లేదంటే ఆయన ఫండింగ్ కలెక్ట్ చేసుకోవడం, ఫండింగ్ కార్డు ఏదో ఎవరన్నా అడిగారంటే వాళ్ళ మీద ఇబ్బంది పెడతాం. బాబ్జీ గారిని, బొలిశెట్టి సీని గారిని, వీళ్ళందరినీ, గొర్రెల శ్రీధర్ గారిని, వీళ్ళందరినీ కూడా ఎవరైతే కొంచెం ఇంపార్టెంట్గా ఉంటారో వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టారు. రేపు అధికారం మారాక మేము ఊరుకోం కదా. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఒకటి చేస్తే మేము 1.5 చెయ్యాలి కదా.
టిట్ ఫర్ టాట్ ఉంటదంటారు.
తప్పదు. మేము తప్పు చేయకుండా తినేసారు వాళ్ళు. తాడేపల్లిగూడెం పట్టుకుని తినేశారు. ఎన్ని విధాల్లో బ్రాందీ షాపుల్లో తినేయటం, అసలు ఎందులో వదిలేరు?
అంటే బ్రాందీ షాపులు ప్రభుత్వ బ్రాందీ షాపులు కదా,
ప్రభుత్వ బ్రాందీ షాప్ ఏదైతే బార్స్ ఉన్నాయో ఆ బార్ను సిండికేట్ చేసేసి నీకు రావాలంటే నాకు ₹1 కోటి ఇవ్వాలి, లేకపోతే మీకు ఇక్కడ లైసెన్స్ రాదు. అధికారులను పంపించేయడం. ఇప్పుడు లైసెన్స్ అంటే మీ పేరున వస్తుంది కానీ పర్మిషన్స్ అన్ని ఎవరు ఇవ్వాలి?
అధికారులు.
ఎక్స్చేంజ్ వాళ్ళు ఇవ్వాలి. ఆ ఎక్స్చేంజ్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలంటే ఇక్కడ అయ్యగారికి మూటలు అందాలి. మూటలు అంతేనే ఇక్కడ ఎక్సైజ్ పర్మిషన్ ఇస్తాడు, లేకపోతే పర్మిషన్ ఉండదు.
అసలు ఇప్పుడు ఉన్న మీ ఉన్న అనుభవంలో ఇప్పుడు సడన్ గా ఎన్నికలు జరిగితే టీడీపీ జనసేనకి ఎటువంటి విజయావకాశాలు ఉంటాయి?
అలా ఎవరు ఊహించని రీతిలో మెజార్టీ అయితే వస్తుంది. ఎందుకంటే ప్రజలందరూ ఉసికిపోయారు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా. అసలు ఈ రాష్ట్రంలో ఎందుకనంటేనండి ఒకటేనండి, ఈరోజు ఎవరైనా సరే చిన్నోడు అవనండి, పెద్దోడు అవనండి, ఏ కులస్తుడు అవనండి, మనం ఇప్పుడు ఈ వృత్తి నేను వ్యవసాయం చేస్తున్నానండి, నా అబ్బాయిని సాఫ్ట్వేర్ చేయాలనుకుంటున్నాను, నా పనికి వచ్చే కూలతను కూడా అతను వ్యవసాయం చేస్తున్నాడు, వాళ్ళ అబ్బాయిని కూడా ఇంజనీరింగ్ చదివించుకుంటున్నాడు. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలి? ఇదే పనిలో ఉండరు కదా, వీళ్ళందరూ ఇంజనీరింగ్కి వెళ్ళాలి, మంచి జాబ్స్ రావాలి. రావాలంటే ఏం చేయాలి? మంచి పరిపాలన ఉంటేనే మనకు జాబ్స్ వస్తాయి. ఆ రోజు గన్నవరం అటు సైడ్ మంచి మంచి కంపెనీలు వచ్చినాయి, 50 నుంచి 50,000 సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చేసే కంపెనీస్ అన్నీ వచ్చినాయి. ఈయన మహానుభావుడి దయ వల్ల అన్నీ వెళ్ళిపోయినాయి. ఇవన్నీ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇలా అంత తెలియకుండా ఎవరు లేరు. నేను ఏదో బటన్ నొక్కుతున్నాను అంటే బటన్ ఏది చిల్లర ఆడుస్తున్నాడు, అసలు అవన్నీ నొక్కేస్తున్నాడు. ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. ప్రజలందరూ కూడా సైలెంట్ గా ఉన్నారు. టైం వస్తుంది, టైము మనం ఒక అవకాశం అని ఇచ్చాం, టైము ఆ అవకాశాన్ని అతను సద్వినియోగం చేసుకోవాలి. ఆ ప్రజలందరూ కూడా టైం కోసం చూస్తున్నారు. దాంట్లో ఏమీ ఇబ్బంది లేదు. ఊహించని మెజార్టీ అయితే, ఎవరు ఊహించని మెజార్టీ అయితే వస్తుందని సర్వేలు కూడా చెప్తున్నాయి. 160 సీట్లు పైన వస్తాయని చెప్తున్నారు. మేము అంత లేకపోయినా ఏదేమైనా సరే ఎప్పుడూ లేని మెజార్టీ అయితే టీడీపీకి ఈసారి నియోజకవర్గం ఏమంటే ఒకటేనండి, వాళ్ళ సీటు ఎవరు తెచ్చుకుంటే వాళ్ళు అదృష్టవంతులు. ఈ 175 కాన్స్టిట్యున్సీలో ఎవరు సీటు తెచ్చుకుంటే వాళ్ళు జాతకమంతులు, వాళ్ళు అదృష్టవంతులు, వాళ్ళు ఎమ్మెల్యే అయిపోయినట్టే. ఇంక అది కన్ఫర్మ్.
అది పరిమి రవికుమార్ చెప్తున్నది. ఒక్క ఛాన్స్ అంటూ ఇచ్చిన ప్రజలకు చిల్లర పడేస్తూ, బటన్ నొక్కుతామంటూ చిల్లర పడేస్తూ కాసులు మాత్రం పోగేసుకుంటున్నారు నాయకులు. ఇక్కడ తాడేపల్లిగూడెంలో పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. ఇక్కడైతే కన్స్ట్రక్షన్స్ దగ్గర నుంచి ఏ పని చేయాలన్నా సరే క్యాంప్ ఆఫీస్కి మూటలు ముట్ట చెప్పాలని ఆయన ఆరోపిస్తూ ఉన్నారు. చూస్తూనే ఉండండి RK communication city news.